రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఏపీ నుంచి తెలంగాణ రాష్ట్రానికి రానున్నారు. శీతాకాల విడత కోసం హైదరాబాద్ చేరుకోనున్నారు. ఈ నెల 21వ తేదీ వరకు ఇక్కడే ఉండనున్న ద్రౌపది ముర్ము వివిధ కార్యక్రమాల్లో పాల్గొని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. దీనిపై పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నేడు శీతాకాల విడితికి సికింద్రాబాద్ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయానికి రానున్నారు. ఆంధ్రప్రదేశ్లోని గన్నవరం నుంచి ఆమె ప్రత్యేక విమానంలో హకీంపేటలోని వాయుదళ శిక్షణ కేంద్రానికి సాయంత్రానికి చేరుకుంటారు. అక్కడ గవర్నర్, ముఖ్యమంత్రి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, మంత్రులు, అధికారులు రాష్ట్రపతికి స్వాగతం పలకనున్నారు. అనంతరం ద్రౌపది ముర్ము భారీ కాన్వాయ్తో రాష్ట్రపతి నిలయానికి చేరుకుంటారు. నేటి నుంచి నెల 21వ తేదీ వరకు ఇక్కడే ఉండనున్న ముర్ము వివిధ కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. రేపు రాష్ట్రపతి నిలయంలో పలు అభివృద్ధి పనులను ప్రారంభిస్తారు. అనంతరం బొల్లారంలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షిస్తారు. ఎల్లుండి రాష్ట్రపతి నిలయంలోనే విశ్రాంతి తీసుకుంటారు. అనంతరం ఈ నెల 20న సంగమిత్రలోని డిఫెన్స్ కళాశాలను సందర్శించి అక్కడ ప్రసంగించనున్నారు. ఆ కళాశాలకు ప్రెసిడెంట్స్ కలర్ను ద్రౌపది ముర్ము బహుకరించనున్నారు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి బృందం, అధికారులు, పౌరులతో ఎట్ హోమ్ నిర్వహిస్తారు. కాగా 21న హైదరాబాద్ నుంచి ఢిల్లీ బయలుదేరనున్నారు. రాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో హైదరాబాద్లో నేటి నుంచి నెల 21 వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. నగరంలోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నట్లు ట్రాఫిక్ అడిషనల్ సిపి విశ్వప్రసాద్ తెలిపారు. నేటి సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల మధ్య Hakimpet airport, Bollaram checkpost, Ammuguda, Lothukunta, Tivoli junction, Rasoolpura, Begumpet flyover, Panjagutta, Yashoda ఆసుపత్రి, రాజ్భవన్ మార్గాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని పేర్కొన్నారు. ఈ నెల 20, 21 తేదీల్లో అమ్ముగూడ, లోతుకుంట, తిరుమలగిరి, బేగంపేట, పంజాగుట్ట ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నట్లు చెప్పారు. కాగా రాష్ట్రపతి కాన్వాయ్లోని వాహన శ్రేణితో నిన్న ఉదయం హకీంపేట నుంచి బొల్లారం నిలయానికి, అక్కడి నుంచి రాజ్భవన్ వరకు రిహార్సల్స్ కొనసాగింది. మరోవైపు రాష్ట్రపతి నిలయంతో పాటు హకీంపేట, బొల్లారం, లోతుకుంట, రాజీవ్ గాంధీ రహదారి మార్గాల్లో పోలీసులు తనిఖీలు చేపట్టారు. బ్యూరో.